ఓం నమో సరస్వత్యై నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము ఈ ఎపిసోడ్ నందు మాఘశుద్ధ పంచమి sripanchami అని చెప్పినాము. ఆ sripanchami గురించి మనము తెలుసుకుందాము. అది దాని విశేషం గురించి మనం తెలుసుకుందాం. ఈ మాఘశుద్ధ పంచమి ఈ సంవత్సరము ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ శుక్రవారం నాడు చాలా మంచి రోజు పడింది అనమాట ఈ sripanchami. ఈ మాఘశుద్ధము పంచమి చాలా విశేషమైనది అనమాట. ఈ దినము విద్యాబుద్ధులు జ్ఞానాలకు అధిదేవత అయినటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు, ఆమె పుట్టినటువంటి రోజు. ఈ దినము సరస్వతీదేవిని పూజించుట మనకు ఎంతో మంచిది. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో సరస్వతీ పూజను ఎంతో వైభవంగా ఇప్పటికి కూడా జరుపుకుంటూ ఉన్నారు. కావున ఈ దినము ప్రజలందరూ కూడా వాళ్ళ ఇండ్ల యందు, ప్రతి పాఠశాల యందు కూడా, ఇండ్లలోనే కాకుండా పాఠశాల యందు కూడా ఈ యొక్క సరస్వతీ పూజను ఈ పంచమి నాడు అంటే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీనందు ఆ సరస్వతీదేవిని పూజించే దానివల్ల తప్పకుండా మేధాశక్తి, ఆ ధారణ శక్తి, స్ఫురణ శక్తి కూడా అభివృద్ధి అవుతుంది అన్నమాట. విద్యార్థులు తప్పకుండా ఈ సరస్వతి పూజను చేస్తే వాళ్లకు మంచి విద్య లభిస్తుంది, విజ్ఞానము కలుగుతుంది, జ్ఞానము తెలివి అభివృద్ధి అవుతాయన్నమాట. ఈ యొక్క సరస్వతీదేవిని శారదాంబ అని కూడా అంటారు. ఈ శారదాంబ శారదాంబను ఆరాధించేస్తే మనకు అనేక కష్టాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పినారు అన్నమాట. ఈ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈమెకు క్షీరాన్నము, నారికేళము, అరటి పండ్లు మొదలైనటువంటి నైవేద్యం చేసే ఆ ఆహారంగా ఆ నైవేద్యం చేస్తే అటువంటి వాళ్లకు జ్ఞానము విజ్ఞానము వృద్ధి చెందటమే కాకుండా లౌకిక జ్ఞానము కూడా తప్పగా కలుగుతాయి. ఒక జ్ఞానం వచ్చినంత మాత్రమే, చదువు వచ్చినంత మాత్రంతోనే మనం లో లోకంలో బతకలేము. కాబట్టి లౌకికం కూడా కావాలా. ఆ లౌకికం కూడా ఉంటేనే మనము ఈ కాలం బతకగలుగుతున్నాం. కాబట్టి ఆ లౌకికాన్ని కూడా ఈ అమ్మవారి పూజ చేయడం చేయటం వలన అభివృద్ధి అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈరోజు అమ్మవారిని పూజించి ధ్యానించి ఆ ఆ తల్లి యొక్క కృపకు పాత్రులు అవుతారని మరీ మరీ ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.